రమేష్ బొంకూరు.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బొంకూరు నుంచి,
వెల్కటూరు బొంకూరు.
వెలగటూరు నుంచి బొంకూరు.
ఓకే, సో ఏంటి మీ మీ సమస్య ఏంటి?
ఈ మెడ నొప్పి అంటే cervical spondylosis disc problem.
okay Okay, చేతి లాగుతుందా?
ఈ డిస్క్తో ఇక్కడ ఈ నరం నర్వస్
చేతి మొత్తం లాగుతుంది.
ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తిమ్మిర్లు.
ఓకే, నడుము నొప్పి ఉందా?
బ్యాక్ పెయిన్.
ఓకే, కాళ్ళు లాగడం?
నాకు నిద్రలో ఇట్లా కాలు పిక్క పట్టేయడం, అలా నిద్రలో వస్తుండేది.
ఓకే ఓకే, ఎప్పటి నుంచి వస్తుంది ఇట్లా సమస్య?
ఇది ఒక సెప్టెంబర్ అంటే ఒక six month.
Okay, six months అవుతుంది. ఓకే, మరి ఇంతకుముందు ఎక్కడైనా చూపించారా మరి?
ఫస్ట్ టైము సింగపూర్ మా కంపెనీ హాస్పిటల్లో చూపించాను.
ఓకే.
కొన్ని పెయిన్ కిల్లర్స్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు.
ఓకే,
నెక్స్ట్ పెయిన్ వస్తే మళ్ళీ రండి అని చెప్పారు.
చెప్పినారు.
ఒక పదిహేను రోజులు వాడాను, మళ్ళీ సేమ్ అదే పెయిన్ ఉంది.
ఓకే. ఓకే.
మళ్ళీ రెండవ టైము మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళాను.
ఓకే.
వెళ్తే ఎక్స్రే తీశారు.
ఓకే.
ఎక్స్రే తీస్తే బోన్స్కు ఏం ఎఫెక్ట్ లేదు, ఆ బోన్స్లో ఏం కనిపించలేదు.
ఓకే,
ఈ నెక్లో ఎక్స్రే తీస్తే అక్కడ కొంచెం స్పాండిలోసిస్ symptoms కనిపిస్తున్నాయి అని మాకు ఆ కంపెనీ డాక్టర్ మేడం మాకు ఇన్ఫార్మ్ చేసింది.
డిస్క్ ప్రాబ్లం okay okay ఓకే
ఓకే, మీకు ఫుల్ ట్రీట్మెంట్ కావాలంటే అది ఎంఆర్ఐ స్కానింగ్ తీసుకోవాలి, మీ కంపెనీ నుంచి లెటర్ తీసుకొస్తే నేను మీకు వేరే హాస్పిటల్కి మళ్ళీ ఇచ్చి పంపిస్తాము అని అన్నారు.
ఓకే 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 అచ్చా.
ఓకే, అదే మ్యాటర్ తీసుకెళ్ళి నేను మా డిహెచ్ అంటే మా మేనేజర్కి ఇన్ఫార్మ్ చేశాను.
ఓకే.
ఇన్ఫార్మ్ చేస్తే ఓకే, ఇక్కడ నీకు లాంగ్ ప్రాసెస్ అవుతుంది, చక్కగా ఇండియా పోయి ట్రీట్మెంట్ తీసుకో అని మా డిహెచ్ సార్ చెప్పాడు.
ఓకే, ఓకే ఓకే.
సరే అని వచ్చి వచ్చిన ఇమీడియట్లీ నార్మల్ మన ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకున్నాను.
ఓకే.
మెడిసిన్ ఇచ్చారు, అయినా నొప్పి ఏం కూడా తగ్గలేదు.
ఓకే, తగ్గలేదు. ఓకే.
మళ్ళీ దాన్ని వదిలిపెట్టుకుని మళ్ళీ కరీంనగర్ హాస్పిటల్కి వెళ్ళాను.
ఓకే.
అక్కడ కొన్ని మెడిసిన్ ఇచ్చారు.
ఓకే.
అక్కడ కొంచెం మనకు రిలీఫ్ అయింది,
ఓకే, పెయిన్ తగ్గింది,
పెయిన్ తగ్గింది. ఒక రెండు రోజులు ఆ మెడిసిన్ పక్కన పెట్టేస్తే మళ్ళీ సేమ్ యథావిధిగా మళ్ళీ వచ్చింది.
మళ్ళీ వచ్చింది, ఓకే.
అప్పుడు నేను రోజు మా ఫ్రెండ్ వెలగటూరు మా మోటారు సై ప్రాబ్లం, కరెంట్ మోటార్ ప్రాబ్లం ఉంటే ఆ షెడ్కి వెళ్ళాను.
ఓకే, ఓకే ఓకే,
ఆ షెడ్కి వెళ్తే ఈ నెక్కు పట్టి పెట్టి ఏమైంది సారు అని నన్ను అడిగిండు మా mechanic shed manager.
పట్టి పెట్టుకొని Okay
Sir మరి ఇట్లా మేము వ్యవసాయదారులం కదా, కొన్ని రోజులు ఇట్లా విదే విదేశీల్లోకి వెళ్ళాము, ఆ పెయిన్ ద్వారా ఇన్ని హాస్పిటల్లో తిరుగుతాము.
okay ఓకే ఓకే
ఒక్కొక్క మా తెలిసిన ఒక మన ఆక్యుపంక్చర్ డాక్టర్ ఉన్నారు, ఆయన మీట్ అండి, అప్పుడు మీకు మంచి ట్రీట్మెంట్ జరుగుద్ది అని నాకు మా ఫ్రెండ్ చెప్పాడు.
ఓకే ఓకే. Okay.
దాని ద్వారా ఇమీడియట్లీ నేను ఇక్కడ ఈ సార్ దగ్గరికి వచ్చి నేను ట్రీట్మెంట్ మొదలుపెట్టాను.
ఓకే. ఓకే.
మొదలుపెట్టినాక ఆ మెడిసిన్స్ టోటల్ పక్కన పెట్టేసాం. ఏది మన English medicine పక్కన పెట్టేసినాం.
English medicine. ఓకే.
మళ్ళీ మూడు రోజుల్లో మళ్ళీ విపరీతమైన నొప్పి వచ్చింది ఈ ట్రీట్మెంట్ తీసుకుంటూనే.
Okay. ఓకే.
తర్వాత తర్వాత ప్లస్ మనకు ఇక్కడ చేసే ఎక్విప్మెంట్స్ ఈ ట్రీట్మెంట్ వలన ఒక నాలుగవ సిట్టింగ్కు మళ్ళీ యథావిధి స్థానానికి చేరుకున్నాను, తగ్గుతూ చేరుకున్నాను.
ఓకే. ఓకే. కొంచెం కొంచెం తగ్గుతూ వచ్చింది. ఓకే.
అలా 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 ఇప్పుడు లాస్ట్ స్టేజ్లో ఇప్పుడు ఈ విధంగా ఉన్నాను.
ఓకే. పది ఇప్పుడు ఎన్ని సిట్టింగ్లు అయినాయి?
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ అంటే పదిహేనవ సిట్టింగ్.
పదిహేను సిట్టింగ్. సో పదిహేను సిట్టింగ్లో మీకు ఎలా అనిపించింది, ఎలా ఉంది? ఫస్ట్కి ఇప్పటికి తేడా ఏంది?
దాని మీదకి చూసుకుంటే ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇట్లా సిక్స్టీ పర్సెంటేజ్ ఇప్పుడు Okay.
okay. Okay.
So immediately ఈ మెడిసిన్ మనకు ఏదన్నా బోన్స్ ఫ్రాక్చర్ అయితేనో వేరే ఫ్రాక్చర్ అయితేనో ఇమీడియట్గా నొప్పి తగ్గుతుంది.
అవును.
సో ఇది మనకు సర్వైకల్ డిస్క్ ప్రాబ్లం, తద్వారా మనకు ఒక
అవును. ట్రీట్మెంట్ తీసుకుంటూ అవును.
మనం డైట్ మెయింటైన్ చేయాలి. ఉదాహరణకి వితౌట్ ఆల్కహాల్ ఇట్లా ఇవి నాన్ వెజ్ కానీ ఇవన్నీ ఒక త్రీ మంత్ మనం ఒక మూడు నెలలు పక్కన పెట్టుకోవాలి,
ఓకే. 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 పక్కన పెడితే పక్కన పెడితే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందని మీకు అనిపిస్తుంది.
సాల్వ్ అనిపిస్తుంది.
ఓకే.
అలా సార్.
ఓకే. ఎక్సర్సైజ్ చేస్తున్నారా?
రోజు పొద్దున morning five ten minutes, evening five five thirty to six thirty ఇట్లా ఒక
okay. చేస్తున్నారు, రెగ్యులర్గా చేస్తున్నారు.
రెగ్యులర్గా.
సో ట్రీట్మెంట్ విధానం మీకు ఎలా అనిపించింది?
అదే సార్, ట్రీట్మెంట్ చేసుకుంటూ ఓన్లీ ట్రీట్మెంట్ మీదనే ఆధారపడకుండా మళ్ళీ మన ఇంట్లో కూడా
ఫిజికల్ మీకు ఇంటి దగ్గర కూడా ఫిజికల్ చేసుకోవాలి, చేసుకుంటే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది.
చేసుకోవాలి. సో దాని ద్వారా సాల్వ్ అవుతుంది సార్.
ఓకే. సో ఇప్పుడు మీలాంటి సమస్య ఉన్న వాళ్ళకు మీరేం చెప్తారు?
బెటర్ ఇక్కడికి వచ్చి మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ను పక్కన పెట్టి దీన్ని తీసుకోవాలని నా యొక్క విన్నపం.
ఓకే. Okay. Okay. Physical treatment. Okay.
Okay sir, thank you sir, ధన్యవాదాలు.
Okay అండి, thank you. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఓకే, ఓవరాల్గా బాడీ ఎలా ఉంది?
బాడీ కండిషన్ నాకు ఇప్పుడు ఓకే సార్. ఇప్పుడు Almost నాకు ఇప్పుడు రికవర్ సార్.
Strength, body strength. ఓకే. బాడీ బాడీలో వీక్నెస్?
ఏం నాకు మున్పటి అంత నాకు ఆ విధమైన ఆ ఫీలింగ్ లేదు ఇప్పుడు, ఒక యాక్టివ్ ఎనర్జీ
ఓకే. ఓకే, అలా ఉంది, అలా అనిపిస్తుంది.
అలా.
ఓకే అండి, thank you.
Thank you sir.